దేశ విదేశాలలో మారుమూలలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధ్యానం పరిచయం చేసే క్రమంలో ధీర వనితగా ప్రతి ఒక్కరికి శ్వాస మీద ధ్యాస, దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి అత్యద్భుతంగా వివరిస్తూ ఎన్నో సెషన్స్ని, మరెన్నో వర్క్షాప్స్ని ఫారెన్ కంట్రీస్లో అక్కడ కూడా ధ్యాన మహాయజ్ఞాలు కూడా నిర్వహించిన ధీర వనిత పత్రిజీ గారి చిన్న కుమార్తె గారు పరిపత్రి గారు. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు. The Spanish moment తోటి తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకొని కేవలం భారతదేశం మాత్రమే కాదు విదేశాలలో సైతం మన ధ్యాన ప్రభంజనాన్ని అందరికీ పరిచయం చేస్తున్నారు పరిపత్రి గారు. మరి ఈరోజు మార్నింగ్ సెషన్లో వారితో మరికొన్ని ఆసక్తి వివరాల్ని పంచుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్లీజ్ welcome పరిపత్రి గారు on to the stage please. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ఘన స్వాగతం పలుకుతున్నాం. Please welcome ma'am.
ఒక 5 నిమిషాలు మన ఇద్దరం మాట్లాడుకుందాం.
With pleasure ma'am.
First అందరినీ పిలిచే ముందరా
thank you.
కూర్చోండి.
Thank you ma'am.
ఇవాళ యాంకర్ శృతి మేడంతో ఒక ఇంటర్వ్యూ చేద్దాం తెలుగులో ఫస్ట్, ఓకేనా? ఆ తర్వాత ఇంగ్లీష్కి వెళ్దాం. ఓకే, అడగండి madam.
Thank you ma'am, thank you so much. It's my pleasure. మీతో ఇంటర్వ్యూ చేయాలని ఆశ ఉంది, టైం దొరకలేదు అని అనుకున్నాను, కానీ పత్రి సార్ ప్రతి ఒక్కరి మనసులో ఉన్న మాటని నెరవేరుస్తారని ఈరోజు ప్రూవ్ అయింది. It's very nice. So Pari Patri గారు గ్లోబల్ లెవెల్లో చాలా అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా మీరు మహిళలకు సంబంధించి ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మైండ్ ఆ సమయంలో దాన్ని ఎలా డైవర్ట్ చేసుకోవాలి?
ఇది మనకి ఒక మంచి సక్సెస్ బుక్కే ఉంది. మన పత్రిజీ గారి సూత్రాలు ఆయన ఒక స్పీచెస్లో సింపుల్ ఫార్ములా, ఎక్కడ దృష్టి వెళ్తుందో అక్కడ ఎనర్జీ వెళ్తుంది. సో మనం ఏది ఆలోచిస్తే దానికి ఎనర్జీ ఇస్తున్నట్టు, ఏది వద్దో అది వదిలేయడం ఆ నిమిషానికి. ఏది మనకి ఆనందం ఇస్తుందో దాని గురించి ఆలోచిస్తే ఆ ఆనందానికి ఎనర్జీ ఇస్తాం. సో అప్పుడు అదే మనం దాన్ని అట్రాక్ట్ చేస్తాం లైఫ్లో.
కొంతమంది అంటూ ఉంటారు, మేము ఎన్ని చేసినా ఏం చేసినా అసలు మేము ముందుకెళ్ళలేకపోతున్నాం అంటారు. కారణం?
వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ నమ్మకాలు. ముందుకెళ్ళ లేకపోతున్నాం అనుకున్నదే ఒక నమ్మకం. సో ఆ నమ్మకాన్ని, ఆలోచనని చేంజ్ చేయాలి ఫస్ట్. వెళ్తున్నా నేను, అందరూ నా మాట వింటున్నారు, అన్ని రోడ్స్ క్లియర్ అయిపోయాయి, హైవేలో ఉన్నా నేను అని మనం ఎంత ఆ మాటలతో కరెక్ట్గా అనుకుంటామో, నమ్ముతామో, ఫీల్ అవుతామో అది అలాగే జరుగుతుంది.
Very nice. So every day కూడా ఈరోజు మనం అనుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరిగిపోవాలి. సో ఏ థాట్తో డేని స్టార్ట్ చేయాలంటారు?
ధ్యానంతో.
వెరీ నైస్, గట్టిగా చెప్పట్లు.
మీరు ఈజీ క్వశ్చన్స్ అడుగుతున్నారు నన్ను. సరే అడగండి. పాపం స్పాట్లో పెట్టాను, ఇది ప్లాన్డ్ కాదు.
సో అంతర్దృష్టి అని అంటూ ఉంటారు, ఎప్పుడు కూడా ఆత్మతో అనుసంధానం కావాలి అని అంటారు. అది ఎలా?
ఆత్మతో అనుసంధానం
We have to connect with inner soul అని చెప్తూ ఉంటారు. ఆ కనెక్షన్ ఎట్లా అంటే దానికి మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి?
ప్రిపరేషన్ ఏం లేదు, మనం మనలాగా ఉంటే ఆ కనెక్షన్ వచ్చేస్తుంది. మనల్ని మనం ఎప్పుడు నమ్ముతామో, మనల్ని మనం ఎప్పుడు ప్రేమించుకుంటామో ఆ కనెక్షన్ ఆటోమేటిక్గా వస్తుంది. మన మాటలు, మన ఆలోచన, మన ప్రవర్తన ఎప్పుడైతే ఒక సింక్లో ఉంటాయో అప్పుడే మన ఇన్నర్ సోల్తో కనెక్షన్. భయం లేకుండా ఒక ఆథెంటిక్గా, ఫియర్లెస్గా ఉన్నప్పుడు, మన సత్యాన్ని మనం గట్టిగా మాట్లాడగలిగినప్పుడు, ఏ భయం లేకుండా, అదే కనెక్షన్ టు the soul. ఆ ధైర్యం అనేది ధ్యానంతోనే వస్తుంది. ఆ ధైర్యం, ఆ కాన్ఫిడెన్స్. ఇవాళ మన యూత్, మన ఎంపవర్ విమెన్ గురించి అడిగారు మీరు.
Yes ma'am,
మన పిఎస్ఎస్ఎంలో బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఇవాళ దాంట్లో మన ప్రెజెంటేషన్లో కూడా మాట్లాడతాను. పత్రి గారు కొంచెం ఎక్కువ చెప్తాను.
చెప్పండి ma'am. With pleasure.
పత్రి గారు మూమెంట్ స్టార్ట్ చేశారు 40 years అనుకుందాం, 80s నుంచి. నిన్న బయోపిక్, లక్ష్మణన్ గారు మీరు మిస్ అయ్యారు నిన్న బయోపిక్, మళ్ళీ చూడాలి మీరు. Manyam sir, you also missed. So చూసినప్పుడు ఆయన స్టార్ట్ చేసినప్పుడు ధ్యానం అని మొదలెట్టారు. కానీ మొదలెట్టింది ఎంతో దూరం ఏం చేసింది అంటే ఫస్ట్ విమెన్ ఎంపవర్మెంట్, ధైర్యం, ఇంట్లో నుంచి బయటకు వచ్చి ప్రచారం చేయగల ధైర్యం, అందరి ముందు గట్టిగా మాట్లాడే ధైర్యం. అవునా?
Yes ma'am,
ఈవిడ కష్టాలు నేను చెప్తాను, చెప్పనా?
నేను కూడా.
స్టేజ్లో అందరు మైకులు తీసుకొని మాట్లాడతారు, అక్కడేమో టైం అయిపోతుంది. విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చి శృతి టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అంటారు. ఆవిడొచ్చి ఎలా చెప్పాలి మేడం, వాళ్ళంతా సీనియర్ మాస్టర్స్ మేడం, గురువులు మేడం అని ఆవిడ బాధ. కానీ మొన్న ధైర్యంగా వెళ్ళి అందరికీ చెప్పి భయం లేకుండా, అది ధైర్యమే కదా.
Yes ma'am,
మళ్ళీ వాళ్ళు ఏమంటారో ఏమనుకుంటారో అనుకోండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు, ఏదో ధైర్యం అంటే ఏదో చేసేయడాలు కాదు. మన ఇంట్లో చిన్న చిన్న విషయాలు ధైర్యంగా మాట్లాడగలగం, నో చెప్పడం తెలుసుకోవడం, ఎక్కడ ఎస్ చెప్పాలో అక్కడ చెప్పడం, ఎక్కడ నో చెప్పాలో చెప్పడం, ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా ఆయన నేర్పించారు, పట్టుకొని చేయి పట్టుకొని మరి. సో అది విమెన్ ఎంపవర్మెంట్ పత్రిజీ గారు చేసింది.
ఎస్ మ్యామ్, అందులో నేను కూడా విజయం సాధించాననే చెప్పాలి.
మీరు కూడా సాధించారు.
ఎస్, గట్టిగా చెప్పట్లు ఉమెన్కి.
సో ఇంకోటి ఏంటంటే
లాస్ట్ 2 క్వశ్చన్స్.
మ్యామ్, ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ఏదైనా ధరిస్తే శక్తి వస్తుందేమో, ఏదైనా చేస్తే శక్తి వస్తుందేమో అని అంటారు. కానీ శ్వాస మీద ధ్యాస పెడితే శక్తి వస్తుంది. దాన్ని ఎలా ఫీల్ అవ్వాలి, దాన్ని ఎలా స్టెబిలిటీగా ఉంచుకోవాలి కంటిన్యూస్గా for long time?
ఇక్కడ ఎంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు? చప్పట్లు కొట్టండి. కొత్త వాళ్ళు, ఓన్లీ కొత్త వాళ్ళే. ఓకే, అయితే చాలామంది ఉన్నారు. అంటే ఎలా ఆన్సర్ ఇవ్వాలా అని ఆలోచించడానికి. శక్తి అనేది అన్నిట్లో ఉంటుంది అని అనుకుంటాం. శక్తి అంటే మీ దృష్టిలో ఏంటి శక్తి అంటే?
Energy, high energy.
high Energy. ఎనర్జీతో అంటే confidence, ఆత్మవిశ్వాసం.
Yes, high energy with confidence,
అవునా?
ఆత్మవిశ్వాసం.
ఆత్మవిశ్వాసం. శక్తులు అనేవి మనకి ఒక ప్రోగ్రామింగ్ చేసేసారు, మనకు ఒక బ్రెయిన్ వాష్ చేసేసారు అన్నిట్లో. అంటే చిన్నప్పటి నుంచి చదువు ఉంటే శక్తి, చదువు ఉంటే పవర్ఫుల్, పూజలు చేస్తే ఈవిడ పూజలు చేస్తుంది మేడం, పూజలు ఆపించాలి ఈవిడ చేత. పూజలు చేస్తే వస్తాయి శక్తులు, లేదా జపం చేస్తే వస్తాయి, లేదా ఇంకేం చేస్తే వస్తాయి.
వేరే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు,
Sacred sites, హిమాలయాస్కి వెళ్ళినప్పుడు, మాతర్ బాబాజీ కేవ్స్కి వెళ్ళినప్పుడు, అక్కడ ఆ గంగ నీళ్లతో స్నానం చేసినప్పుడు, అలాంటి ప్రదేశాలతో శక్తి అనేది వస్తుంది, పాపాలు పోతాయి.
holistic places visit.
కానీ నిజంగా ఎప్పుడైతే శక్తి అనేది ఎక్కడో లేదు, మనలోనే ఉంది అన్న ఈ ఒక సెంటెన్స్ ఇప్పుడు మనం ఎన్నో వేదాలు స్క్రిప్చర్స్లో చదువుతున్నాం. ఇప్పుడు అది అదొక టెక్నాలజీ, అదొక సైన్స్ అని అందరూ చెప్తున్నారు. ఎందుకు అంటే మనమే దేవుళ్ళం, మనమే masters. We are the co creators of the universe. Co creators of the universe అంటే నేను దేవుణ్ణి, ఆవిడ దేవుడు. నేను క్రియేట్ చేస్తున్నాను, ఆవిడ క్రియేట్ చేస్తున్నారు. అందుకే ఈ ఎర్త్ యొక్క మహత్వం అంటే అందరం ఇక్కడ ఏదేదో ప్లానెట్స్ నుంచి వచ్చాం, ఏదేదో లోకాల నుంచి వచ్చాం మనం. కానీ ఈ ఒక ఫ్రీ will అంటే మన దేవత్వాన్ని, మన దైవత్వాన్ని, మన సృష్టిలో సృష్టించడానికి వచ్చాం. ఎప్పుడైతే మనతో మనం ఉంటామో, ఆ ఇన్ఫినిట్ కనెక్షన్తో మనం కనెక్ట్ అవుతామో, మన యొక్క శక్తులు మనకే తెలుస్తాయి. ధ్యానం చేస్తే చాలా సిద్ధులు కూడా వస్తాయి, కానీ సిద్ధుల కోసం మనం ధ్యానం చేయం. ధ్యానం చేసేది ఎందుకు అంటే ఒక ఎక్స్పీరియన్స్ కోసం, కరెక్ట్గా ఉన్న ఒక కామన్ సెన్స్ కోసం. ధ్యానం చేసేది ఎందుకంటే కామన్ సెన్స్ కోసం. కామన్ సెన్స్ లేకపోతే వేస్ట్. సో ఎన్ని పవర్స్ ఎన్ని సిద్ధులున్నా కామన్ సెన్స్ లేకపోతే వేస్ట్ అని అన్నారు పత్రిజీ. సో ధ్యానం ఒక్కటే మార్గం. మన 18 సూత్రాలు, అందరు కొత్త వాళ్ళు, 18 సూత్రాలు మీరు తెలుసుకొని వెళ్ళాలి ఇక్కడి నుంచి. 18 సూత్రాలు, 13 వాల్యూస్, ఇవి మీరు చదవాలి. మన వెబ్సైట్లో ఉన్నాయి, pssmovement.orgలో ఉన్నాయి. ఇవి కనుక మనం పాటిస్తే ఖచ్చితంగా మన యొక్క సోర్స్తో మనం ఎప్పుడు ఉంటే అది కంటిన్యూస్గా ఉంటుంది. ఒక్కసారి ధ్యానం చేశాక కాదు, ఆ ఎఫెక్ట్ అనేది కంటిన్యూస్గా ఉంటుంది.
ఇంకోటి మ్యామ్, లాస్ట్, జీవితంలో ఏదైనా సాధించాలి అని అంటే మనకు ఒడిదుడుకులు చాలా ఉంటాయి.
లాస్ట్
పత్రి సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేయండి అని. అది వినడానికి బాగుంటుంది, బట్ ప్రాక్టికల్ సిచ్యువేషన్స్కి వచ్చేసరికి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కొన్ని యాక్సెప్ట్ చేయలేము.
ఎగ్జాంపుల్,
మనకు ఇష్టం లేని వ్యక్తులు ఎదురైనా కానీ, మనకి ఇష్టం లేని పని చేయాల్సి వచ్చినప్పుడు కానీ, మనల్ని మనం ఎలా మౌల్డ్ చేసుకోవాలి?
ఈ క్వశ్చన్ చాలా అద్భుతమైన క్వశ్చన్. నేను ప్రజెంటేషన్లో మాట్లాడతాను దీని ఆన్సర్, ఓకేనా?
Okay ma'am.
ఎలా మనకి ఇష్టం లేని వ్యక్తులు మన ముందర వచ్చినప్పుడు, ఇష్టం లేని ప్రాజెక్ట్స్లో మనం ఉన్నప్పుడు, ఇప్పుడు అందరు పిరమిడ్ మాస్టర్స్ ఉన్నారా ఇక్కడ? ఎంతమంది ఉన్నారు? Okay, very good. ముందరంతా పిరమిడ్ మాస్టర్స్. సో వీళ్ళందరికీ తెలుసు ఇష్టం లేని ప్రాజెక్ట్స్లో ఉండడం అంటే ఏంటో, ఇష్టం లేని వ్యక్తులతో పనిచేయడం అంటే ఏంటో తెలుసా మీకు? గట్టిగా.
గట్టిగా.
సో ఎలా చేస్తున్నారు అనేది అది అందరూ చాలా అద్భుతంగా చేస్తున్నారు. కానీ దాని గురించి మనం ఇవాళ మాట్లాడతాం. కానీ క్లుప్తంగా చెప్పాలి అంటే అగైన్ మనకి ముఖ్యమైనది వర్క్ జరగాలి. మీకు నాకు బోల్డ్ అని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ ఆ పర్సనల్ ప్రాబ్లమ్స్ నా వర్క్ ఏంటి? ధ్యానం వెళ్ళాలి, ధ్యానం చేరాలి. మీరు నచ్చకపోతే ఏదో అంత ఇంటర్ఫియర్ అవ్వకుండా చేస్తాను, కానీ నా గోల్ ఎప్పుడు వర్క్.
Yes
work అవ్వాలి, ధ్యాన జగత్ అవ్వాలి అంటే మన యొక్క పర్సనల్ ఎజెండాస్ పక్కన పెట్టుకొని చేయగలిగితేనే. అంటే మన యొక్క ఈగో ఉంటుంది కదా, ఈగోని కాస్త పక్కన పెట్టాలి మనం కొంచెం సేపటికి, తర్వాత వేసేసుకోండి, తర్వాత తీసేసుకోండి. కానీ ఆ కొంచెం సేపు పక్కన పెట్టి మనం వింటుంటే, పక్కన వాళ్ళది వింటుంటే, ఎందుకంటే అందరికీ ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి ఈ ధ్యాన జగత్ అందరికీ ధ్యానం చేరాలి అనే చాలా కోరిక ఉంది ప్రతి ఒక్కరికి.
yes ma'am, yes yes ma'am, it's true.
మీరు నాకు నచ్చినా నచ్చకపోయినా, కానీ వాళ్ళ వాళ్ళ స్టైల్స్ వేరే ఉంటాయి, అది చేసే స్టైల్స్ వేరే ఉన్నాయి, కానీ కోరిక మాత్రం అదే, గోల్ మాత్రం అదే,
ఒకటే, one and only one goal.
Only one goal. నచ్చకపోవచ్చు, మీరు చేసే స్టైల్ నా స్టైల్ డిఫరెంట్ ఉండొచ్చు. మీరు చీర కట్టుకున్నా నేను ప్యాంట్ వేసుకున్నాను, నాకు చీర ఇష్టం లేదు, ఆవిడ ప్యాంట్ వేసుకోదు, అయితే ఏంటి, కానీ ఇద్దరం పని చేయొచ్చు, అవునా? సో అది that is the main thing. ఎప్పుడైతే మన ఈగోని కాస్త కొంచెం సేపు ఇలా పక్కన పెట్టేసామంటే పనులన్నీ ఈజీగా అవుతాయి, మన వర్క్ అనేది సాధించగలం.
ఇంకొకటి ma'am, last ఇంకొకటి 3 minutes ma'am.
last 2-3 minutes.
ధ్యానం చేస్తే జ్ఞానం లభిస్తుంది అంటారు. ఆ జ్ఞానం ద్వారా ఎన్లైటన్మెంట్ అని అంటూ ఉంటారు. ఇది అంటే చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, అంటే కొంచెం మారుమూల ప్రాంతాల్లో ఉన్న వారికి అసలు ఈ ఎన్లైటన్మెంట్ అంటే ఏమిటి అని చాలామందికి సందేహం. సింపుల్గా, క్లుప్తంగా ప్లీజ్.
ఆయన అన్నీ చెప్పేశారు సింపుల్గా. ఎన్లైటన్మెంట్ అంటే బుద్ధుడిగా జీవించడం, బుద్ధుడిగా ఆలోచించడం, బుద్ధుడిగా లా మాట్లాడడం. ఏది ఎక్కువ లేదు, తక్కువ లేదు. ఎంత తినాలో అంత తినాలి, ఎంత మాట్లాడాలో అంత మాట్లాడాలి, ఎప్పుడు స్టేజ్ మీద ఉండాలో అప్పుడు ఉండాలి, ఎప్పుడు అక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చోవాలి, ఎప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఉండాలో ఉండాలి, ఎప్పుడు లీడ్. ఇప్పుడు సునీత మేడం ఉంది అక్కడ, ఎక్కడుంది సునీత మేడం? చేయొద్దండి. ఆవిడ ఎప్పుడు ముందర ఉండాలో అప్పుడు ఆవిడ ఉంటుంది ముందర, భయపడదు ముందర ఉండడానికి. ఎప్పుడు వెనకాల అసలు కనపడకుండా ఉండాలో అక్కడ ఉంటుంది. అది ఎన్లైటన్మెంట్ అంటే.
వెరీ నైస్ మ్యామ్, గట్టిగా చప్పట్లు. Thank you ma'am, నాకు ఈ wonderful అవకాశం ఇచ్చారు.
Thank you, thank you, thank you,
Thank you, thank you so much.
thank you, thank you Shruti.
Thank you ma'am,
I enjoy talking to her, అందుకే impromptu interview.
thank you, thank you so much.
Hi.
నిజంగా ఈరోజు ఒక అద్భుతమైన అవకాశం అనే చెప్పుకోవాలి. ఎన్నో విషయాలు ఈ వేదిక ద్వారా పంచుకోవటానికి నాకు అవకాశం దొరికింది. Once again thank you, thank you so much. Thank you Patriji.